యావత్ తెలుగు చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి విషాదంలో ముంచివేసిన సంఘటన ఏదో కాదు, ప్రముఖ నటుడు అయిన కోట శ్రీనివాసరావు గారు ఆయన ఎనభై మూడేళ్ల వయసులో కన్నుమూయటం. ఈ సంఘటన ప్రతి ఒక్కరిని కుదిపివేసింది. ఏడు వందల యాభైకి పైగా సినిమాలలో ఐదు దశాబ్దాలలో విభిన్నమైన పాత్రలతో మనలందరినీ నవ్వించాడు, అలరించాడు, మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాంటి కోట శ్రీనివాసరావు గారికి సినిమా రంగంలోని తోటి ఆర్టిస్టులతో ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఎవరితో నటించినా ఆ ప్రతి ఆర్టిస్టు కోట శ్రీనివాసరావు గారి గురించి వ్యక్తిగతంగా వాళ్ళ మధ్య ఉన్న అనుబంధం గురించి చెప్పుకుంటూ ఆయన పోయిన తర్వాత గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయిన వాళ్ళే.
మరి
ఎంతమంది నటులతో కలిసి నటించిన ఒక్క నటుడితో పా ఒక్క నటుడితో మాత్రం చివరి రోజు వరకు విడదీయరాని అనుబంధం, సొంత అన్నాదమ్ముల్లాగా మెలగడం, పైగా అందరి ముందు అన్నా అన్నా అని పిలుచుకుంటే కోట శ్రీనివాసరావు గారైతే ఏరా అంటూ సొంత తమ్ముడి కంటే ఆప్యాయంగా. యావత్ తెలుగు చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి విషాదంలో ముంచివేసిన సంఘటన ఏదో కాదు, ప్రముఖ నటుడు అయిన కోట శ్రీనివాసరావు గారు ఆయన ఎనభై ఐదేళ్ల ఎనభై మూడేళ్ల వయసులో కన్నుమూయటం. ఈ సంఘటన ప్రతి ఒక్కరిని కుదిపివేసింది. ఏడు వందల యాభైకి పైగా సినిమాలలో ఐదు దశాబ్దాలలో విభిన్నమైన పాత్రలతో మనలందరినీ నవ్వించాడు, అలరించాడు, మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాంటి కోట శ్రీనివాసరావు గారికి సినిమా రంగంలోని తోటి ఆర్టిస్టులతో ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఎవరితో నటించినా ఆ ప్రతి ఆర్టిస్టు కోట శ్రీనివాసరావు గారి గురించి వ్యక్తిగతంగా వాళ్ళ మధ్య ఉన్న అనుబంధం గురించి చెప్పుకుంటూ ఆయన పోయిన తర్వాత గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయిన వాళ్ళే. మరి ఎలా ఎంతమంది ఎంతమంది నటులతో కలిసి నటించినా ఒక్క నటుడితో పా ఒక్క నటుడితో మాత్రం చివరి రోజు వరకు విడదీయరాని అనుబంధం, సొంత అన్నాదమ్ముల్లాగా మెలగడం, పైగా అందరి ముందు అన్నా అన్నా అని పిలుచుకుంటే కోట శ్రీనివాసరావు గారైతే ఏరా అంటూ సొంత తమ్ముడి కంటే ఆప్యాయంగా నోట్లో ముద్దలు పెట్టించుకున్న తమ్ముడుగా మిగిలిపోయాడు. మరి ఆ నటుడు ఎవరో కాదండి, తెలుగు చలనచిత్ర సీమ రంగంలో కమేడియన్స్గా రాణించి అలరించిన వారిలో ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న బాబు మోహన్ గారు. కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ల గారుల పేర్లు చెప్పగానే మనకి కొన్ని సినిమాలు టక్కున గుర్తొస్తాయి. వీళ్ళిద్దరూ తెర మీద కనిపించారంటే ప్రతి ఒక్కరూ పొట్ట చెక్కలయ్యేలా నవ్వడం గ్యారంటీ అన్నట్టు ఒకటి కాదు రెండు కాదు ఇద్దరి కాంబినేషన్లో అరవైకి పైగా సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో వీళ్ళిద్దరి కాంబినేషన్ ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించింది కొన్ని దశాబ్దాల పాటు. ఓ సినిమాలో మామ అల్లుళ్ళుగా, ఓ సినిమాలో తండ్రి కొడుకులుగా, ఓ సినిమాలో బావా బామర్దులుగా, ఓ సినిమాలో అన్నదమ్ములుగా, ఇంకో సినిమాలో అయితే బాస్కి అసిస్టెంట్గా ఇలా ఎన్నో సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో, ముఖ్యంగా బాబు మోహన్ గారు కోట శ్రీనివాసరావు గారిని కోటన్న అని పిలవడం మాత్రమే కాదు, సినిమాల్లో ఎన్నో సందర్భాల్లో ఆయన కింద అసిస్టెంట్గా పనిచేస్తూ ఆయన చేసే తింగర చేష్టలకి తన్నులు తినే పాత్ర మనలందరినీ నేటికి అలరిస్తూ ఉంటుంది. అలాంటి కోట శ్రీనివాసరావు గారు పోయిన తర్వాత బాబు మోహన్ గారు కన్నీరు మున్నీరు అవుతూ పోయే ముందు రోజు ఏం జరిగిందో అంటూ ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేశాయి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కోట శ్రీనివాసరావు గారు, బాబు మోహన్ గారు ఈ మధ్య కాలంలో ఇద్దరు కలిసి ఎన్నో ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చారు. అయితే వాళ్ళిద్దరి మధ్య ప్రత్యేకమైన అనుబంధం ఉందని, పైగా బాబు మోహనే నోట్లో ముద్దలు కలిపి పెట్టిన అనుబంధం, అందుకే నాకు కోటన్న అంటే చాలా ఇష్టమని, పైగా కోటన్నకి ఒక తమ్ముడు ఉన్నా కూడా నన్ను సొంత తమ్ముడి కంటే ఎక్కువగా అభిమానించేవాడు అంటూ ఎప్పటికప్పుడు ఆయనకి ఫోన్ చేసి మా ఎప్పు మాట్లాడుతూ ఉండేవాడినని, ఎప్పుడు రే ఓసారి ఇంటికి రాకూడదు అంటే వస్తానన్నా అని చెప్పాను. తీరా పోయే ముందు రోజు కూడా ఫోన్ చేయడం, మాట్లాడడం, నేను వస్తానన్నా అని చెప్పాను. నేను వచ్చాను కానీ ఆయన నన్ను చూడకుండానే కలవకుండానే కోటన్న నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ ఏళ్ల తరబడి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ మిగతా జీవితంలో కోటన్న లేకుండా ఊహించుకోవడం కష్టం అంటూ ముందు రోజు రాత్రి ఏం జరిగిందో అంటూ అతడు వెలుగులోకి తీసుకొచ్చిన విషయం అందరినీ షాక్కి గురి చేసింది. అదండి అసలు సంగతి. మరి ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే కోట శ్రీనివాసరావు గారు పోయిన తర్వాత వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.